ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం నాడు ఫత్తేపూర్ గ్రామంలో జరుగుతున్న ఇందిరమ్మ ఇల్లు సర్వేను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఫత్తేపూర్ గ్రామానికి చెందిన పిట్టల రాములమ్మతో ఆయన మాట్లాడుతూ, గత పది సంవత్సరాలలో ఎవరైనా అధికారులు మీ ఇంటికి వచ్చారా, మీ సమస్యలు అడిగి తెలుసుకున్నారా అని అడిగారు. ఇంతవరకు ఎవరూ రాలేదు అని ఆమె సమాధానమిచ్చారు. నిజాయితీగా ఇల్లు అవసరం ఉన్న పేదోళ్లకు అర్హత ఉందని తెలిస్తే పక్కాగా ఇల్లు వస్తుందని, మీ దగ్గరికే అధికారులు వచ్చి విచారణ చేస్తే నిర్ధారణ చేస్తారని ఆయన ఆమెకు తెలిపారు. అనంతరం సర్వే చేసే విధానాన్ని ఆయన సర్వే అధికారిని అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు యాప్ ఎలా పనిచేస్తుంది, ప్రజలకు మీకు సహకరిస్తున్నారా, సర్వే సందర్భంగా మీకు ఏ విధమైన ఇబ్బందులైనా ఉన్నాయా అని అడిగారు. ఎమ్మెల్యేతో పాటు గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee vice chairman Pedda Vijay Kumar, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఎంపీడీఓ కరుణ శ్రీ, నాయకులు పండరినాథ్, భాస్కర్, నరేష్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు ఉన్నారు.
చేసిస్తున్నారు. వీటికి మొత్తం ఈ ఫొటోస్ అన్నీ అడుగుతుంది సార్. ఆధార్ ఫొటోస్ అన్ని సార్. సార్కు ఇప్పుడు వీళ్ళు ఎలిజిబుల్ సార్.
వీళ్ళు ఎలిజిబుల్?
పడిపోయింది, ఏం లేదు సార్. ఈమె ఇక్కడ పక్కన ఉంటుంది. వర్షాకాలం వచ్చినా కూడా ఇబ్బంది ఉంటుంది సార్ కొంచెం. కూతురు అల్లుడు ఉంటారు సార్. పనికి వెళ్ళేసి వస్తుంది సార్. చూపి
కూర్చో తల్లి, కూర్చో. ఏం పేరు నీ పేరు?
ఇక్కడ
రామమ్మ.
గవర్నమెంట్ స్కీమ్లో హౌస్ వచ్చింది. వీళ్ళకి వస్తే వేస్తారు. పెట్టేస్తారు. తర్వాత వాళ్ళు ఈ గోడ దేంతో ఉంది? ఇటుకల, బ్రిక్ అని రాళ్ళ అమ్మాయి, ఇటుకల రాళ్ళ
స్టోన్ సగం రాళ్ళు సగం ఇటుక.
సగం ఇటుక, సగం రాళ్ళ. ఓకే.
అట్లుందా దానికి?
ఆ stone not packed with mortar walls అని ఉంటుంది సార్ ఇది. తర్వాత హౌస్ ఓనర్ పెట్టి ఒక ఫోటో తీస్తాం. నెక్స్ట్ రూఫ్ మొత్తం ఒక ఫోటో తీస్తాం సార్. ఇందులో ఎంతమంది కపుల్స్ ఉంటారని సెలెక్ట్ చేసుకోవాలి సార్. ఇప్పుడు కపుల్స్ సెలెక్ట్ చేసుకోవాలి.
యాప్ బాగానే వాళ్ళు ఏమైనా ఇస్తే ఇస్తారా?
ఆహా, లేదు సార్, అది ఒక సార్ సపరేట్ యాప్ ఇస్తామని అంటున్నారు సార్. అయ్యే కార్డు చేయాలి. మళ్ళీ మనం పీడిఎఫ్ అప్లోడ్ కాదు సార్.
ఇక్కడే ఇవి మొత్తం జియో కోఆర్డినేట్స్తో వస్తుంది సార్.
డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి తీయాలి
మనం వేరే దగ్గర పోతే రా.
సార్. మనం బీపీఎల్ తీసుకుంటాం. ఇక్కడ మనం రికమెండ్ లొకేషన్ జీపీఎస్ ఉంటుంది, అక్కడ ఫోటో తీసుకోవాలి.
మేము ఇక్కడే.
ఆఫీసర్ మీ ఇంటికి రాలే. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆఫీసర్లు అందరూ మీ ఇంటికి పంపిస్తున్నాం.
సరే.
నిజాయితీగా ఇప్పుడు మీకు అవసరం ఇల్లు కూలిపోయింది వాస్తవం కదా, ఆ ఫోటోలు తీసుకుంటున్నారు.
అవు.
ఆ ఫోటోలు తీసుకొని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇల్లు అవసరమో అది రాస్తారు.
ఇల్లు రాకుండా ఉన్నది మంచిగా.
దీంట్లో రాసినాక ఈ పై ఆఫీసర్ వీళ్ళు చూస్తారు వచ్చి పర్సనల్గా,
బోనం అయితే
సరే.
అది కరెక్ట్ ఉంది అంటే కలెక్టర్కి పంపుతారు, తర్వాత నా దగ్గరకు వస్తుంది. నిజంగా మీకు అర్హత ఉంది, పేదోళ్ళు ఇల్లు లేదన్నప్పుడు నేను సైన్ చేస్తాను.
సరే సార్.
ఏమాత్రం కూడా బాగుంది అనుకో వాళ్ళకి అవసరం లేదు. అందుకే ఇప్పుడు అట్లా మంచిగా ఉంటే అవసరం లేదు ఇల్లు.
మన ఏరియా
ఇట్లా కూలిపోతుంటే లేదా శిథిలావస్థలో ఉంటే ఇల్లు అవసరం. కాబట్టి మేము అంతా పక్కాగా చేస్తున్నాం. అర్థమైందిగా?
సరే.
గతంలాగా లేదు ఇది ప్రజాప్రభుత్వం. మీ దగ్గరికే వస్తాం.
సరే సార్. మా దగ్గరికి
ఒకటే జీతం అదే కాదు.
మీ మీ కొడుకు కొడుక బిడ్డలా అల్లుడికి చెప్పు, ఇట్లా ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ఇట్లా చెప్పిండ్రు, ఇంటి దగ్గరికే వచ్చి చూస్తారట.
అల్లుడు బిడ్డను పెట్టుకున్నా.
వెరిఫై వెరిఫై ఏమంటారు,
విచారణ.
విచారణ, నిర్ధారణ, విచారణ చేసి విచారించి ఇస్తారు. సరేనా?
ఇంత కళ్ళని
ఇంకోటి, ఎవ్వరికి రూపాయి ఇయ్యక్కర్లే, ఆఫీసర్లే వస్తారు, నీకు ఇల్లు శాంక్షన్ అవుతుంది.
ఏమి అయితే
వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి నేను చేసిన చేసిన తప్పు మాట.
ఏడు మొత్తం ఆశ.
నేను అటు ఉన్నా సార్.
అట్లా ఎవరన్నా అంటే ఇమీడియట్గా కంప్లైంట్ చేయాలి.